ఒకప్పుడు ఉమ్మడి జిల్లాలోనే నంబర్ 1 డిపో అది. రాష్ట్రంలో సైతం ఆ డిపో పేరు చెబితే లాభాల్లో ఉండేదని చెప్పేవారు. అంతటి ఘనకీర్తి పొందిన ఆర్టీసీ నేడు కుదేలవుతోంది. దీనిపై SKS FLY TV ప్రత్యేక కథనం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ ఆర్టీసీ డిపో ప్రారంభం నుండి లాభాల బాటలో ఉండేది. ఇక్కడి నుండి హైదరాబాద్, నిజామాబాద్, జహీరాబాద్ తదితర ప్రాంతాలతో పాటు మారుమూల గ్రామాలకు బస్సులు నడిపి ప్రయాణికుల ఇబ్బందులు తీర్చేది. అయితే సంస్థ నిర్వహణ రోజురోజుకు తగ్గిపోతుండటంతో ప్రయాణికులకు ఇబ్బందులు తప్పడం లేదు. పేద, మధ్యతరగతి మొదలుకుని ఉన్నత వర్గాలకు చెందిన వారు కూడా ఆర్టీసీ బస్సులపై ఆధారపడి తమ గమ్యస్థానాలకు చేరుకుంటారు. అయితే ప్రయాణికుల రద్దీ పెరిగినా బస్సులు పెరగకపోవడంతో ప్రతిరోజు తిప్పలు తప్పడం లేదు. డిపోలో ప్రస్తుతం 70 బస్సులు ఉన్నాయి. అందులో 19 బస్సులు అద్దె బస్సులు ఉండగా ప్రైవేట్ బస్సుల యజమాని 3 బస్సులు రద్దు చేసుకున్నారు. ఇందులో నిత్యం 5 బస్సులు మరమ్మతులో ఉంటాయి. మిగిలిన 62 బస్సులతో నిర్వహణ అగమ్యగోచరంగా మారుతోంది. దీంతో పాటు హైదరాబాద్, ఇతర పట్టణాలకు వెళ్లే వారికి బస్సులు సమయానికి రాక, వచ్చినా సీటు దొరకక రోజు ఇక్కట్లు పడుతున్నారు. విద్యార్థులు, ఉద్యోగులు, వివాహాది శుభకార్యాలకు వెళ్లేవారికి నరకం కనబడుతోంది. గతంలో సక్రమంగా నడిచే కొన్ని షెడ్యూళ్లు దారి తప్పడంతో ప్రయాణికుల సమయం వృధా అవుతోంది. పడిగాపులు కాయడం ప్రయాణికులకు ఇబ్బందిగా మారింది. బస్సులు దొరకక ఇతర ప్రైవేట్ జీపులు, కార్లు, ఆటోల్లో ప్రయాణిస్తూ ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారు. దీంతో పాటు ప్రైవేట్ జీపుల వారు దారి దోపిడీ చేసినట్టు దోచుకుంటున్నారు. మరోవైపున బస్సులు తగ్గడంతో రోజుకు 50,000 వరకు నష్టం కలుగుతోంది. నారాయణఖేడ్ రాజీవ్ చౌరస్తా వద్ద బస్టాండ్ సైతం లేకపోవడంతో ప్రయాణికులు రోడ్లపై, ఇతర హోటళ్లు, షాపుల వద్ద నిలిచి ఉండడంతో గంటల సమయం పడిగాపులు కాయాల్సి వస్తోంది. ఇప్పటికైనా ఆర్టీసీ సంబంధిత అధికారులు పర్యవేక్షణ చేపట్టి బస్సులు పెంచి ప్రయాణికులకు ఇబ్బందులు తొలగించి సరైన సమయానికి బస్సులు నడపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు ముజ్జు, స్థానికుడిని. అయితే దాదాపు నేను హైదరాబాద్ వెళ్ళాలనుకుంటున్నా. గంటన్నర నుంచి బస్సుల కోసం వేచి చేస్తున్నా. ఎందుకు నారాయణఖేడ్ అంటేనే మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలో వలసలకు పెట్టింది పేరు. ఇక్కడ వలస ప్రయాణికులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే పండుగలకు తప్పిస్తే, వేరే ఓట్లకు తప్పిస్తే ఈరోజు ఇక్కడ పబ్లిక్ ఇక్కడ తమ సొంత ఊర్లకు చేరుకుంటారు. కానీ ఈ వలసలకు తగ్గట్టు, ప్రయాణికులకు తగ్గట్టు బస్ డిపో అధికారులు బస్సులను ఏర్పాటు చేయలేదు. బస్సుల కొరత చాలా ఉన్నది. దాదాపు గంటన్నర నుంచి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం. అలాగే చౌరస్తా పైన బస్ షెల్టర్ లేకపోవడం వల్ల షాప్ల ముందు, కిరాణా షాప్ల ముందు, హోటల్లో నిలబడి వాళ్ళు ఏమన్నా కూడా మాటలు భరిస్తూ నిలబడుతూ అన్నారు. అయితే ఇప్పటికైనా బస్సు డిపో అధికారులు స్పందించి ఇక్కడ వెంటనే బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని కోరుతాను.
ఇప్పుడు ముందు లాభాలు
డిపో ముందుకు పోవాలంటే నెంబర్ 1 ఒకటి ఏంటంటే బస్సెస్ కావాలా, మనకి తగ్గిన 3 బస్సులు కానీ మళ్ళీ రికూప్ కావాలా. ఆటోమేటిక్గా స్టాఫ్ కూడా రిక్రూట్మెంట్ అవుతే మనకి ఆటోమేటిక్గా ప్రయాణికులకు సౌకర్యాలు అందిస్తే దాన్ని బట్టి ఎర్నింగ్స్ కూడా పెరుగుతాయి. డిపో
అదే మీరు
వాళ్ళకి తీసుకురావాలంటే మెయిన్ స్టాఫ్ ఉండాలి, బస్సులు ఉండాలి. బస్సులు స్టాఫ్ ఉంటే ఆటోమేటిక్గా ఎర్నింగ్స్ వస్తాయి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు దాకా అన్ సీజన్, డిసెంబర్ వరకు అన్ సీజన్. ఇప్పటి నుంచి డిసెంబర్ నెలలో జనవరి నుంచి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆదాయం పెరుగుతుంది. డిపోకి క్యాన్సిల్ చేసుకున్నారు బస్సులు 3 క్యాన్సిల్ చేసుకున్నారు అంతే.
ఎవరు? ప్రైవేట్.
వాళ్ళు తిప్పలేని కారణంగా బస్సులు క్యాన్సిల్ చేసుకున్నారు, 3 బస్సులు 5 బస్సులు క్యాన్సిల్ చేసుకున్నారు. అవి ముందు భవిష్యత్తులో టెండర్స్ ఏమైనా పడితే అవి రికూప్ అవుతాయి. ఆ 3 బస్సులు కూడా టెండర్స్లో పెట్టి నోటిఫికేషన్ ఇస్తారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.